నగరి నియోజకవర్గం గాలి భాను ప్రకాష్ కి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు తెలియజేసిన కల్లూరు పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు అమరావతి మోహన్ నాయుడు గాలి భాను ప్రకాష్ కి గెలుపు కోసం తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు. అనంతరం అమరావతి మోహన్ నాయుడు కల్లూరు పంచాయతీ అభివృద్ధి గురించి, సమస్యల గురించి ప్రసంగించారు.
మా కార్యకర్తలు మేమందరూ చాలా హార్డ్గా కృషి చేస్తున్నాము. ఆయన తప్పకుండా అఖండ మెజారిటీతో గెలుస్తారు. మేము వచ్చి నేను ఒక 20 ఇయర్స్గా ఎక్స్ ప్రెసిడెంట్, ఆయకట్ ప్రెసిడెంట్గా ఉన్నాను ఈ విలేజ్, కల్లూరు విలేజ్కి. మేము ఆయకట్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మా చెరువు డెవలప్మెంటు, తూము హైట్ లేపడం ఇవన్నీ చేసాము. మళ్ళీ వచ్చి కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్లు డెవలప్మెంట్, సీసీ రోడ్లని ఇవన్నీ చేసాము. అవన్నీ తెలుగుదేశం గవర్నమెంట్లోనే చేసాము. కానీ ఇప్పుడు ఈ 5 ఇయర్స్గా మా ఊరు డెవలప్మెంట్ అనేది లేదు. ఇంకోటి ఏమంటే మా విలేజ్ తీసుకెళ్ళి పక్కన ఒక విలేజ్లో టీసీ అగ్రహారం అనే విలేజ్లో మిక్స్ చేశారు. దాని మీద మేము కోర్టుకు వెళ్ళి కోర్టులో స్టే తెచ్చుకున్నాము. అది కంటిన్యూ నడుస్తూ ఉంది. ఇప్పుడు మాది పంచాయతీ పెండింగ్ ఉంది. నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తేనే ఈ పంచాయతీని కూడా క్లియర్ చేసుకోవాలని మేమందరూ కూడా కోరుకుంటున్నాం, మా గ్రామ ప్రజలు మేమందరూ. ఇది పెద్ద ఇష్యూ అయింది మాకు దీనివల్ల. అది కూడా మేము కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మన ఈ గ్రామంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఈ పక్కన ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది, అది పొల్యూషన్ ప్రాబ్లం. దాని గురించి మేము పోరాడుతూనే ఉన్నాం. కానీ వాళ్ళు ఏదో మేనేజ్ చేసి చేసుకుంటూ ఉంటారు. అది కూడా మేము నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని కూడా కొద్దిగా దాని మీద సీరియస్ తీసుకొని దాన్ని కూడా కవర్ చేసుకొని చూస్తున్నాము. దాని ప్రాబ్లం లేకుండా చేసుకొని చూస్తున్నాము. నెక్స్ట్ మన గవర్నమెంట్లో తప్పకుండా మా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. అవన్నీ హైకమాండ్ తెలియజేసి మా ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినట్టు గాలి భాను ప్రకాష్ గారికి తెలియజేసి ఇవన్నీ క్లియర్ చేసుకొని కోరుకుంటున్నాము. ఇదండి సార్. నెక్స్ట్ గవర్నమెంట్లో మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మన రాజధాని మనకు మళ్ళీ మనకు ఉంటుంది. ఏపీ రాజధానికి ఖచ్చితంగా ఆయన దాన్ని అట్లే కంటిన్యూ చేస్తారు. అలాగే ఇప్పుడు మన బీజేపీ, మన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ మిక్స్ అయిన దానివల్ల మనకి 100% మళ్ళీ మన స్టేట్ డెవలప్మెంట్ అవుతుందని మేము కోరుకుంటున్నాం. అలాగే జనసేన కార్యకర్తలు మా విలేజ్లో కూడా పిల్లకాయలు యూత్ ఫుల్గా ఉన్నారు. వాళ్ళ వల్ల కూడా మనకి మేలు జరుగుతుంది. ఈ వీళ్ళందరూ కలిసిన దానివల్ల మనకి ఎంతో మేలు జరుగుతుందని మేము అందరూ ఆశిస్తున్నాం. మన పార్టీ వీళ్ళ వల్ల ఎక్కడికో మెజారిటీ ఎక్కడికో వెళ్తుందని మేము కూడా ఆశిస్తున్నాం. బాణాన్ని కూడా వీళ్ళందరినీ కలుపుకొని వెళ్తున్నారు. ప్రతి ఒక్కరిని, ప్రతి కార్యకర్తని బాణాన్ని కలుపుకొని వెళ్తున్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మేము ఇంకా ఇంకా డెవలప్ చేయాలి. కల్లూరిని కొన్ని పెండింగ్ వర్క్లు ఉన్నాయి, సీసీ రోడ్లు ఇవన్నీ ఉన్నాయి, డ్రైనేజెస్ వర్క్స్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తే అవన్నీ కంప్లీట్ చేసుకుంటామని మేము ఆశిస్తున్నాము. జై చంద్రబాబు, జై బానన్న, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ.